నమస్కారం, JP News కు స్వాగతం.
రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొదటి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని తిరుపతి జిల్లా వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి MLA గా ఎన్నికైన కురుగొండ్ల రామకృష్ణకు శుభాకాంక్షలు తెలుపుతూ వెంకటగిరి పట్టణ టీడీపీ ఆఫీస్ నందు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఒక విజన్ ఉన్న వ్యక్తిగా నారా చంద్రబాబు నాయుడు నాడు ప్రతిపక్షంలో కౌరవ సభలో ఉండను, గౌరవ సభకి తిరిగి వస్తానని వాగ్దానం చేసి నేడు అదే గౌరవ సభకు వెళ్లేందుకు టీడీపీ పార్టీకి సహకరించిన ప్రతి టీడీపీ కార్యకర్తకు, నాయకులకు, అభిమానులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రమాణ స్వీకారం చేసిన 164 మంది NDA కూటమిలోని శాసనసభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఆయా నియోజకవర్గాల్లో ప్రజలకు శాసనసభ్యులు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే దిశగా పయనించేందుకు భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులికొల్లు రాజేశ్వరరావు, కేవీకే ప్రసాద్, శ్రీరామదాసు గంగాధర్, బీరం రాజేశ్వరరావు, జనసేన బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కురుగొండ్ల రామకృష్ణ నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కురుగొండ్ల రామకృష్ణ అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కురుగొండ్ల రామకృష్ణ నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అన్న ఫ్యాన్ అంటే తమ్ముడా ఫ్యాన్ అబ్బాయి ఫ్యాన్ ఆపండి, ఆపేశారు. షుగర్ లేని వాళ్ళు తినండి సామె, షుగర్ ఉండే వాళ్ళు తింటే పర్వాలేదు.
మా లెజెండ్ వెంకటగిరి ముద్దుబిడ్డ కురుగొండ్ల రామకృష్ణ గారు ముచ్చటగా మూడవసారి అసెంబ్లీలోకి పోయి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షుడు మరియు మాజీ ఏఎంసీ మరియు కేవీకే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ జరిగింది. అందులో భాగంగానే ముచ్చటగా మూడోసారి ఎందుకన్నామంటే ఒక మంత్రిని, ఒక పెద్ద కుటుంబం, ఒక ముఖ్యమంత్రి, మంత్రి, మంత్రి కుమారుడిని గెలిపించి మంత్రి కుమారుడి మీద గెలిచిన మా లెజెండ్ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వకంగా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని గంగాధరం గారిని ప్రారంభించవలసింది కోరుతున్నాను.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే అభివృద్ధి అంటేనే కురుగొండ్ల, కురుగొండ్ల అంటేనే అభివృద్ధి అని మరొకసారి నిరూపించడానికి మూడవసారి ముచ్చటగా అసెంబ్లీలో ఈరోజు శాసనసభ సాక్షిగా మా కురుగొండ్ల రామకృష్ణ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న ఈ శుభ సందర్భంలో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే వెంకటగిరి పోలేరమ్మ తల్లి ఆయనకి ఎప్పుడూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ ప్రజలకు సేవ చేస్తూ ఇలాగే అభివృద్ధి బాటలో పయనించే శక్తి సామర్థ్యాలని ప్రసాదించాలని ఆ పోలేరమ్మ తల్లిని కోరుకుంటున్నాం. అలాగే ఆయన మూడో విజయానికి కారకులైన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా కార్యకర్తలందరికీ కూడా ఆయన ఎప్పుడూ అండగా ఉంటారని, ఆయన 3 సార్లు గెలిచిన దాంట్లో ప్రధాన పాత్ర పోషించిన సాధారణ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా ఏ టైంలో అయినా తలుపులు తెరిచే ఉంటాయని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే వెంకటగిరిలో మూడు సార్లు విజయం సాధించిన మొట్టమొదటి వ్యక్తిగా కూడా కురుగొండ్ల రామకృష్ణ గారు చరిత్ర సృష్టించారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే కురుగొండ్ల రామకృష్ణ గారికి వచ్చిన ఈ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క కార్యకర్తకి అందుబాటులో ఉంటూ అభివృద్ధిని మరొకసారి వెంకటగిరి ప్రజలకి రుచి చూపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే వైసీపీ వాళ్ళు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ కూడా తాకనన్నారు. ఈరోజు అసెంబ్లీ గేటు బద్దలు కొట్టుకొని పోయి డైరెక్ట్గా ఎమ్మెల్యేగా కాకుండా ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. కాబట్టి ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయొద్దని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
ఈ కార్యక్రమాన్ని.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మా వెంకటగిరి అభివృద్ధి ప్రదాత, వెంకటగిరిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత కలిగిన మా కురుగొండ్ల రామకృష్ణ గారు ముచ్చటగా మూడోసారి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా ఈరోజు మా టౌన్ అధ్యక్షుడు, మా వైస్ చైర్మన్ వీరం రాజేశ్వరరావు గారు, అదేవిధంగా జనసేన అనిల్, రాధక్క, అందరూ టీడీపీ నాయకులు అందరూ, కేవీకే ప్రసాద్ అందరూ సంతోషంగా ఈరోజు పండగ దినం జరుపుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రానికి ఒక నరకాసురుడి పాలన పోయి రాముడి పాలన వచ్చిన సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసుకుంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మొత్తం 164 మంది మంత్రులతో కలిసి ఎమ్మెల్యేలు అందరూ ప్రమాణ స్వీకారం చేసిన రోజు కాబట్టి ఈరోజు నిజంగా కూడా పండగ రోజుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు భావించాల. ఎంతో తెలుసు మనందరికీ, 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన ఆంధ్రప్రదేశ్ని ఈరోజు ముందుకు నడిపించే ఏకైక రథ సారథుడు చంద్రబాబు నాయుడు అని అందరూ నమ్మి ఆయన్ని పట్టం కట్టించిన ప్రజలు, ఆంధ్ర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. ముఖ్యంగా మా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన పార్టీ నాయకులకి, బీజేపీ పార్టీ నాయకులకి మరియు వెంకటగిరి నియోజకవర్గం ప్రతి ఓటరికి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలుపుతున్నాం, మూడోసారి మా ఎమ్మెల్యేని గెలిపించినందుకు. కాబట్టి ఈరోజు ఒక పండగ వాతావరణంగా జరుపుకుంటున్నాం కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు ఒక వాగ్దానం చేసి అసెంబ్లీలో నుంచి బయట వచ్చాడు, అది నెరవేర్చుకున్నాడు. గొప్ప నాయకుడు, మన స్టేట్కి కాదు, ఇండియా కాదు, ప్రపంచంలో గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు రాత్రి టీవీ చూస్తే గౌరవ సభ కాదు కౌరవ సభ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన కౌరవ సభ ఆయన చేశాడు, ఆ మాదిరి పరిపాలన మనం చేయము. గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే మనకి స్టేట్కి ఎంత ముఖ్యమో నారా చంద్రబాబు నాయుడు మనకి వెంకటగిరికి కూడా మన కురుగొండ్ల రామకృష్ణ అంత మనకి ముఖ్యం అనేసి వెంకటగిరి ప్రజలందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, మనం ఇంకొక సబ్జెక్ట్ ఉంది. నేను ఒక ప్రెస్ మీట్లో చెప్పాను, మనం ఎంతమంది ఎమ్మెల్యేలు స్టేట్లో గెలిస్తే అన్ని టెంకాయలు పోలేరమ్మ తల్లికి మనం సమర్పించుకుంటామని. అది మనం ఒకరోజు ఈ రోజు కానీ ఎప్పుడు కానీ త్వరలో 164, 165 ఎమ్మెల్యే టెంకాయలు మనం సమర్పించుకోవాలి పోలేరమ్మ తల్లికి. అందరికీ వెంకటగిరి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.